వేద విభాగ వినిర్ణయ నిపుణత సముల్లాసుండైన వ్యాసుండు అని పోతన్న గారు ఓ మాట అనిపించారు సూత మహర్షి చేత భాగవతంలో. ఆ వేదవ్యాస మహర్షి చేసిన పని అంతటిది. అంతటి పని చేశాడు కాబట్టి ఆయన వేదవ్యాసుడు అయ్యాడు. ఎప్పుడైతే బ్రహ్మసూత్ర రచన కోసం వేదం మొత్తాన్ని అధ్యయనం చేసి విభాగం చేసి వేదవ్యాసుడు అయ్యాడో ఆ వేద సారమంతా ఆయనకు అవగాహనకు వచ్చింది. ఈ వేద సారాన్ని కథగా చెప్పాలి మహాభారతంగా. మహాభారతంగా ఎందుకు చెప్పాలి అంటే మహాభారతం మానవ జీవితానికి ఒక మణిదర్పణం. మానవుడు నిత్య జీవితంలో అన్ని సన్నివేశాలలో తను రాజైనా, ప్రభువైనా, పురుషుడైనా, స్త్రీ అయినా ఏ స్థాయిలో ఉన్నా ఎలా ప్రవర్తించాలి, ప్రవర్తనను బట్టి మాత్రమే ఆ వ్యక్తి గౌరవం కానీ, హోదాని బట్టి కానీ, పుట్టుకను బట్టి కానీ, విద్యను బట్టి కానీ, మరొకదాన్ని బట్టి కానీ రాదు సుమా. గౌరవం మాత్రమే కాదు, జన్మకు సార్ధకత కూడా సత్ప్రవర్తన వల్ల మాత్రమే వస్తుంది. అందుకని సత్ప్రవర్తన అంటే ఏమిటి, దాన్ని ఎలా తెలుసుకోవాలి, ఆ సత్ప్రవర్తన కలిగి ఆచరించిన వాళ్ళ జీవన వైఖరి ఎలా ఉంది, సత్ప్రవర్తన జోలికి పోక స్వార్థంతో దురహంకారంతో ప్రవర్తించిన వాళ్ళ కథలు ఎలా సాగాయి, వాళ్ళు అలా ఎందుకు ప్రవర్తించారు అనే విషయాలన్నీ వ్యాసుడు బాగా ఆలోచించాడు. ఆలో